మెదక్ జిల్లా హవేలి ఘన్పూర్ మండలం కుంచంపల్లి గ్రామంలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన శ్రీ కూచాద్రి వెంకటేశ్వర స్వామి ఉగాది బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని రెండవ రోజు శ్రీ బేతాళ స్వామికి బండ్ల ఊరేగింపు ఘనంగా చేశారు. డప్పు చప్పుళ్లు, పోతురాజుల నృత్యాలు, యువత డాన్స్ల మధ్య శ్రీ బేతాళ స్వామి బండ్ల ఊరేగింపు ఘనంగా జరిగాయి. భక్తులు తమ కోరికలు తీర్చాలని బేతాళ స్వామిని వేడుకున్నారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా హవేలీ ఘన్పూర్ పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు గోపాల్ పంతులు, ఆలయ ఈవో శ్రీనివాస్, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.